దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. గమనించినట్లయితే గనక అపోస్తలుడైనటువంటి పౌలు ఈ మాటను పలుకుచున్నాడు. సువార్తను ప్రకటించాల్సినటువంటి భారము మోపబడి ఉన్నది అనేసి పౌలు మాట్లాడుచున్నాడు. ఈ సువార్త విషయంలో ఈ యొక్క భారం అనేది ఏ ఒక్కరి మీద మోపబడినది కాదు. సేవకుల మీదను, సువార్తికుల మీదను, విశ్వాసుల మీదను, అందరి మీదను ఈ యొక్క సువార్త యొక్క భారము మోపబడి ఉన్నది అనేసి లేఖనం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఆ యొక్క సువార్తను ప్రకటించి దేవుని యొక్క సత్యాన్ని, దేవుని యొక్క నీతిని, అనేక రాజ్య మర్మాలను అనేక మంది తెలుసుకున్నట్లుగా దేవాతి దేవుడు అటువంటి కృపను, ఆ యొక్క సువార్తను గురించినటువంటి భారమును ప్రతి బిడ్డ మీద కూడా దేవుడు మోపి అనేక ఆత్మలను రక్షణలోకి నడిపించినట్లుగా దేవాతి దేవుడు సహాయం చేసి కాచి కాపాడుగాక. ఆమేన్, ఆమేన్.